T V S Star City Plus Electric Start Circuit Wiring Colour Guide. ఈ గ్రాఫిక్లో కనిపించే ప్రతి రంగు వైర్ ఏ పని చేస్తుందో ఇప్పుడు క్లియర్గా చెబుతున్నాను. మొదట ఈ మందమైన ఎరుపు వైర్ చూడండి. ఇది బ్యాటరీ పాజిటివ్ నుంచి సూటిగా స్టార్టర్ సోలనాయిడ్ బి ప్లస్ టెర్మినల్కి వస్తుంది. స్టార్ట్ సమయంలో ఎక్కువ కరెంట్ ఈ మార్గం ద్వారానే మోటార్కి చేరుతుంది. అందుకే టెర్మినళ్లు గట్టిగా, శుభ్రంగా ఉండాలి. ఇంకో సన్నని ఎరుపు వైర్ ఫ్యూజ్ ద్వారా ఇగ్నిషన్ స్విచ్కి వెళ్తుంది. కీ ఆన్ చేసిన వెంటనే ఇదే వైర్ స్టార్టర్ బటన్కు పవర్ ఇస్తుంది, కంట్రోల్ ఫీడ్గా పనిచేస్తుంది.
స్టార్టర్ బటన్ నొక్కినప్పుడు ఎల్లో ఎల్లో రెడ్ కలర్ వైర్లో పన్నెండు వోల్ట్ అవుట్పుట్ వస్తుంది. ఆ వోల్టేజ్ సోలనాయిడ్ కాయిల్కి వెళ్లి కాంటాక్ట్లను లాగుతుంది. అప్పుడే హై కరెంట్ పాత్ క్లోజ్ అవుతుంది. సోలనాయిడ్ కాయిల్కు మరోవైపు గ్రౌండ్కి వెళ్తుంది, సాధారణంగా గ్రీన్ లేదా బ్లాక్ వైట్ లైన్ ద్వారా. ఇది క్లచ్, న్యూట్రల్ సేఫ్టీ స్విచ్లు పాస్ అయిన తర్వాతే గ్రౌండ్ అవుతుంది. కాబట్టి గేరు న్యూట్రల్లో లేకపోతే లేదా క్లచ్ పట్టకపోతే స్టార్ట్ కాకుండా కాపాడుతుంది. బ్లాక్ వైర్ ప్రధాన గ్రౌండ్. బ్యాటరీ నెగటివ్ నుంచి చాసీకి, అక్కడి నుంచి సోలినాయిడ్ బాడీ, స్టార్టర్ మోటార్కి బలంగా కనెక్ట్ అవుతుంది. క్రింప్స్ సడలినా లేదా రస్ట్ వచ్చినా క్రాంకింగ్ స్లో అవుతుంది, హీట్ పెరుగుతుంది. సోలినాయిడ్ అవుట్పుట్ నుంచి నేరుగా స్టార్టర్ మోటార్కి వెళ్లేది మందమైన నీలం వైర్. సోలినాయిడ్ క్లోజ్ అయిన క్షణంలో ఈ లైన్లో హై కరెంట్ ప్రవహించి మోటార్ స్పిన్ అవుతుంది. కేబుల్ లూజ్ అయితే స్పార్కింగ్, క్లిక్ సౌండ్ మాత్రమే వినిపిస్తుంది. బ్రౌన్ లేదా చాక్లెట్ వైర్ సాధారణంగా ఇగ్నిషన్, ఆక్సిలరీ ఫీడ్స్ కి ఉంటుంది. మీటర్ లైట్లు, సూచన దీపాలకు పవర్ పంచుతుంది. దీనికి సరైన రేటింగ్ ఫ్యూజ్ తప్పనిసరి. గ్రే లేదా పింక్ లాంటి తేలిక రంగు వైర్లు సిగ్నల్, సెన్సర్ లైన్లకు వాడతారు. డయోడ్ బ్లాక్ ఉన్న చోట ఇవి ఒకే దిశలో కరెంట్ పోయేలా చేస్తాయి. రివర్స్ ఫ్లోని అడ్డుకుని సర్క్యూట్ని కాపాడతాయి. ఫ్యూజ్, డయోడ్ రెండింటి పాత్ర కీలకం. ఫ్యూజ్ బ్లో అయితే స్టార్ట్
సర్క్యూట్ వెంటనే డెడ్ అవుతుంది.
అనుమానం వచ్చినప్పుడు ముందుగా ఫ్యూజ్, తర్వాత బటన్ అవుట్పుట్ వోల్టేజ్ చెక్ చేయండి. డయోడ్ షార్ట్ అయితే బటన్ వదిలినా సోలినాయిడ్ హ్యాంగ్ అయ్యే అవకాశం ఉంది. క్విక్ check list: battery voltage సరిపోతుందా చూడండి. మందమైన ఎరుపు వైర్లో కంటిన్యూటీ ఉందా టెస్ట్ చేయండి. బటన్ నొక్కగానే ఎల్లో లైన్లో పన్నెండు వి వస్తుందో చూసుకోండి. బ్లాక్ గ్రౌండ్ పాయింట్లు శుభ్రం చేసి బిగించండి. ఇవన్నీ క్లియర్ అయితే స్టార్ట్ స్మూత్గా అవుతుంది. మరిన్ని క్లియర్ వైరింగ్ గైడ్లు, మూడు డి కనెక్షన్ వీడియోల కోసం TR Mechanic in Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.